చికెన్ కంటే టేస్టీగా ఉండే ఆలు మంచూరియా చాలా బాగా వచ్చింది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఆలుని తీసుకుని దానిపైన స్కిన్ తీసేసుకొని ఇలా తుడుము పట్టుకోవాలి. వాటర్ లో క్లీన్ చేసేసుకోవాలి. దాంట్లో ఉండే వాటర్ ని పిండేసుకొని ఒక ప్లేట్ లో వేసుకోవాలి. ఉప్పు, కారం, గరం మసాలా, కార్న్ ఫ్లోర్ వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత బియ్యం పిండి వేసుకొని ఇలా గట్టి పడే వరకు కలుపుకోవాలి. అన్ని ఈ బాల్స్ లాగా చేసేసుకొని కాగే నూనెలో వేసుకొని మీడియం ఫ్లేమ్ లో బాగా ఉడికించుకోవాలి. లోపల వరకు బాగా కుక్ అవ్వాలి, లేకపోతే పచ్చిగా ఉంటుంది. ఇంకో కడాయిలో ఆయిల్, తరుక్కున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొద్దిగా లైట్ గా ఫ్రై అయ్యాక vinegar, chilli sauce, red chilli sauce ని వేసుకొని అలా కలుపుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని ఇది దగ్గర పడిన తర్వాత ఫ్రై చేసుకున్న ఆలుని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. పైన కొద్ది కొత్తిమీర వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైన ఆనియన్స్, లెమన్ తో పిండుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం.